మాటలో రాయబడినటువంటి మాట ఏంటంటే, బంధకములలో పడిపోయిన వారులారా, మీరు మీ కోటలలో మరలా ప్రవేశించుడి. ఈరోజు మనం అనుకోవచ్చు, మన ఆధ్యాత్మికమైన జీవితాన్ని ఒకసారి పరిశీలన చేసుకుంటే, మన అంతరంగాల్లో ఉన్నటువంటి పరిశుద్ధతను మనం జ్ఞాపకం చేసుకుంటే, అసలు మనం ఎక్కడున్నాం, మనం ఏ స్థితిలో ఉన్నాము అనేటువంటి ఒక వాస్తవాన్ని మనం గ్రహించవచ్చు. అక్కడ ప్రత్యేకించబడినటువంటి మాట ఏంటంటే, బంధకములలో పడి ఉన్న వారులారా. ఎక్కడున్నామయ్యా అంటే మనం చెప్పే మాట ఏంటంటే, అయ్యా మేము బాగున్నాము, మేము క్షేమంగా ఉన్నాము, లేకుంటే అన్నీ బాగున్నాయి అనేటువంటి వారు కొంతమంది ఉన్నారు. ఏం బాగులండి, మా కష్టాలు, మా బాధలు, మా దుఃఖాలు, మా నిట్టూర్పులు మేము ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు అని దుఃఖపడేటువంటి వారు, కన్నీరు కార్చేవారు కొంతమంది ఉన్నారు. కానీ ఇక్కడ ఎవరిని పిలుస్తున్నాడయ్యానంటే, నువ్వు బాగున్నావు కాబట్టి నీ బాగున్న స్థితిని గురించి ఆయన మాట్లాడట్లా. అందుకే యేసుక్రీస్తు వారు కూడా ఒక మాట అంటారు, ఆయన ఎవరి కొరకు వచ్చారయ్యానంటే, నేను పాపుల కొరకే వచ్చానంటాడు. ఏమంటే ఆయన నీతిమంతుల కోసం రాలా, ఆయన వచ్చింది పాపుల కొరకే. ఇక్కడ కూడా భక్తుడు రాసిన మాట ఏంటంటే, బంధకములలో పడి ఉన్న వారులారా, మీరు మరలా కోటలో ప్రవేశించుటకు రండి అని పిలుస్తా ఉన్నాడు. ప్రవేశించడానికి రండి అని పిలుస్తా ఉన్నాడు. ఈరోజు మన జీవితాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే, సమాధానము లేక, ధైర్యము లేక, నిరీక్షణ కోల్పోయి, ఆధారము లేక, లేకుంటే రక్షణ కోల్పోయి, దేవుని ప్రేమను కోల్పోయి, దేవునితో చూసే అనుభవాలు, ప్రార్థించే అనుభవాలు లేక, దేవుని మీద నడవలసినటువంటి కృపను కోల్పోయినటువంటి మన జీవితాలు కనుక ఉంటే, ఈరోజు కోట అనబడేటువంటి సంఘములోనికి రమ్మని పిలుస్తున్నాడు. కోట కలిగినటువంటి స్థలములోనికి ఆయన పిలుస్తున్నాడు. కోటలో ఉంటే ఏముందయ్యా అంటే భద్రత ఉంది, సమృద్ధి ఉంది, క్షేమం ఉంది, కాపుదల ఉంది, సమాధానం ఉంది, ప్రశాంతత ఉంది. మరి బంధకాల్లో ఉన్న వారికి ఉందా? బంధకాల్లో ఉన్న వారికి లేదు. ఎందుకంటే అక్కడ ప్రాకారము పటిష్టంగా భద్రపరచబడిందిగా ఉంది. అంది రాజుగారి కోటలోనికి వెళ్తే ప్రాకారం బలహీనంగా ఉంటుందా, బలంగా ఉంటుందా? మరి ఇప్పుడు మనం బంధకాల నుండి బయటికి రావాలంటే దేవుని రక్షణ అనే ప్రాకారంలోనికి రావాలి, సమాధానం అనే ప్రాకారములోకి రావాలి, పరిశుద్ధత అనే ప్రాకారములోనికి రావాలి. లేకుంటే దేవుని రక్షణ కవచములోనికి భద్రపరచబడేటువంటి జీవితంలోనికి మనం రాగలిగినప్పుడు మరలా పోగొట్టుకున్న అనుభవాన్ని, పోగొట్టుకున్న స్థితిని మనం పొందుకోవాలి. అందుకే మరలా రండి అని పిలుస్తా ఉన్నాడు.
రండి అని పిలిచేదంటే, ఏమండి మాకు ధైర్యం చాలట్లేదండి, మాకు కొంచెం బిడియంగా ఉందండి, మాకు కొంచెం ఇబ్బందిగా ఉందండి, ఏమని అనుకుంటారేమో అని రక్షణ కోల్పోయిన వారు, ఆత్మీయతలో కోల్పోయిన వారు, సహవాసాన్ని వెడమైన వారు, లేకుంటే సంఘమునకు వెలుపలకు వెళ్ళిపోయిన వారు, సంఘ సహవాసాన్ని తొలగిపోయిన వారు, దేవుని ప్రేమను కోల్పోయిన వారు, మొదటి అనుభవాన్ని కోల్పోయిన వారు చెప్పే మాట ఏంటంటే, అయ్యా నేను రావాలంటే కొన్ని బంధకాలు ఉన్నాయి, కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని నిట్టూర్పులు ఉన్నాయి. ఈరోజు అలాంటి వారితో నేను మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? మరలా కోటలోనికి ప్రవేశించండి. మరలా కోటలోనికి నువ్వు ఏ స్థితిలో నువ్వు పడిపోయి ఉన్నావో, ఏ స్థితిలో నీ యొక్క ఉద్దేశాలు నెరవేర్చలేక ఆగిపోయి ఉన్నావేమో, ఏ ఉద్దేశముతో నీవు కృంగిన స్థితిలో ఉన్నావో, ఏ యొక్క బలహీనతలో నువ్వు దాగుకొని నా వల్ల కాదు, నేను ఆయన దేవుని సన్నిధికి వెళ్ళలేకపోతున్నాననేటువంటి ఒక భయముతో నీవు ఉన్నావేమో, ఆ భయాల నుండి దేవుడు విడిపించడానికి అంటున్నాడు కదా, కోట గల స్థలములోనికి రండి. బంధకాలలో నుండి ప్రాకారము కలిగిన స్థలములోనికి రండి, సురక్షితమైన స్థలములోనికి రండి, నెమ్మదిచ్చే స్థలములోనికి రండి అని ఆహ్వానిస్తా ఉన్నాడు. అయినా కానీ ఈరోజు ఆ స్థలములోనికి రావాలంటే మనం కారణాలు వెతుకుతాం, కారణాలు వెతుకుతాం. ఎందుకు అనంటే ఆ మొదటి ప్రేమ కోల్పోయిందిగా, మొదటి అనుభవం, మొదటి ఆధ్యాత్మికత, మొదటి యొక్క సంబంధము, మొదటి యొక్క అనుబంధం కోల్పోయాము కదా. కోల్పోయాము కాబట్టి రావాలన్నా, నిలబడాలన్నా, లేకుంటే సహకరించాలన్నా, ప్రేమను చూపాలన్నా మనం ఎలా ఉంటామయ్యా అంటే ఆ బంధకాలలో నుండి బయటికి రావటానికి బంధకాలు, ఆ వ్యసనాలు, ఆ అలవాట్లు, ఆ స్నేహాలు మనల్ని వెనక్కి లాగుతూ వెళ్దాంలే, అక్కడికి వెళ్తే ఏముందలే అని ఆహ్వానించేటువంటి వారు అనేకులు ఉన్నారు. కానీ ఈరోజు నీ బంధకాల నుండి విడిపించగలిగిన స్థలం ఎక్కడంటే ప్రాకారము కలిగిన కోట. ఆ కోట కలిగిన స్థలమే దేవుని సన్నిధి. హల్లెలూయా. ఆ దేవుని సన్నిధి కలిగిన స్థలములోనికి మనం రావాలి అని అంటే ఎంత ప్రాధాన్యత మనం తీసుకోవాలో మనందరికీ తెలిసినటువంటి ఒక సందర్భం బైబిల్లో కనబడుతుంది. తండ్రి నుండి దూరం అయిపోయాడు, తండ్రి నుండి ఎడబాటు కలిగాడు, తన ఇష్టం నచ్చినట్లు జీవించడానికి వెళ్ళిపోయాడు, తను కోరుకున్నది చేయాలని వెళ్ళిపోయాడు. వెంట తీసుకెళ్లిన వాళ్ళు బలం ఉన్నంత వరకు, ధనం ఉన్నంత వరకు, అతని దగ్గర ఆ యొక్క విలువ ఉన్నంత వరకు అతనితో ఉన్నారు. వారు కూడా వదిలిపెట్టారు. తినడానికి ఆహారం లేక, ఎవరిని అడిగినా పెట్టేవారు లేక, ఎవరిని అడగాలన్నా ధైర్యం చాలక, నేను అలాంటి జీవితంలో నేనున్నాను, ఈరోజు నా పరిస్థితి ఏంటి అని లోపల కృంగిపోతూ, మరి ఆకలి అవుతున్నప్పుడు మరి ఎంతవరకు ఉంటారు?
సిగ్గు విడిచి ఒక పందులు కాసుకునేటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళయ్యా ఆహారము కావాలి అంటే ఆ పందులు తినే ఆహారాన్ని తినటానికైనా ఆ బంధకాలలో ఉండి ఆ నీచమైనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయాడు. అప్పటికి జ్ఞానోదయం వచ్చింది. అప్పుడు అంటాడు కదా, బుద్ధి వచ్చి తండ్రి ఇంటికి వచ్చింది. అవును, తండ్రి కుమారుడు తప్పిపోయాడని తండ్రి దగ్గరికి వచ్చాడా? కుమారుడే అయ్యా నాది పొరపాటని తండ్రి దగ్గరికి వచ్చాడా? మనం తెలివిగలవాళ్ళుగా మనం మాట్లాడే మాట ఏంటో తెలుసా? ఏమంటే కొడుకు తప్పు చేస్తే మాత్రం తండ్రి తగ్గించుకొని వెళ్ళకూడదా? మనకున్న జనరల్ నాలెడ్జ్ అండి. కానీ దేవుడు వెళ్ళమన్నా, తండ్రి వెళ్ళమన్నాడా? తండ్రి అయ్యా నీ వాటా నువ్వు తీసుకుని వెళ్ళయ్యా, నీ ఇష్టం ఎంజాయ్ చేయ అని పంపించాడా? కానీ ఈరోజు మన ప్రయత్నం, మన యొక్క ఆలోచన ఏంటంటే, నేను స్వేచ్ఛను కోరుకున్నా, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉండాలి, నాకు నచ్చింది నేను చేయాలి అని తండ్రి మాటను గడిదాటి వెళ్ళిపోయినటువంటి జీవితంలో ఆయన అంటున్నాడు కదా, నా తండ్రి ఇంట అనేక పనివారికి సమృద్ధి అయిన ఆహారం ఉంది, నాకైతే లేదు. నేను ఈ బంధకాలలో ఉండి ఈ పందులు తినేటువంటి స్థితిలో ఆహారాన్ని నేను భుజిస్తున్నాను అని బుద్ధి తెచ్చుకున్నాడు. ఈరోజు ప్రియమైన దేవుని వారులారా, మన వ్యక్తిగత జీవితాలలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన ప్రాముఖ్యత ఏంటో తెలుసా? మనము ఏ బంధకాలలో ఉన్నప్పటికీ కోట కలిగిన స్థలములోనికి, సరి అయిన ప్రాకారము కలిగిన స్థలములోనికి మరలా రాగలిగితే నిజమైనటువంటి స్థితిని చూడగలుగుతాం. ఎందుకంటే ఆ ప్రాకారము మనలను కాపాడేది, మనలను ధైర్యపరిచేది, మనకు నెమ్మదిని, సమాధానమును ఇచ్చేది, ఐక్యతనిచ్చేది, ప్రేమనిచ్చేది ఉన్నది. కాబట్టి మనం అనుకోవచ్చు, నాకేమండి మంచి భర్త ఉన్నాడు, మంచి భార్య ఉంది, మంచి పిల్లలు ఉన్నారు, మంచి కుటుంబం ఉంది, మేము ప్రార్థన చేస్తున్నాము, మేము మంచిగా ఉన్నాము, మాకు అన్ని విషయాల్లో సమృద్ధి ఉంది అనొచ్చు. కానీ ఈ వ్యక్తికి కూడా డబ్బులు ఉన్నంత వరకు ఏ బాధ తెలియలా, స్నేహితులు ఉన్నంత వరకు ఏ బాధ తెలియలా, లేకుంటే అన్ని అనుకూలం ఉన్నప్పుడు ఏ బాధ తెలియలా, తండ్రి కూడా గుర్తురాలా, ఎవరు చెప్పినా లోబడలా. తనకి ఎప్పుడు గుర్తొచ్చిందయ్యానంటే, అయ్యా అన్ని తిని పడవేసి వ్యర్థం తింటున్నప్పుడు, ఉపయోగం లేని తింటున్నప్పుడు తనకి గుర్తొచ్చింది, నా తండ్రి ఇంట అనేకులు పనివారే మంచి ఆహారం తింటున్నారు, నేను నా తండ్రి ఇంటిలో ఉండటానికి నేను ఇలా వచ్చాను, నా తండ్రి ఇంటిని నేను బయటకు వచ్చాను, నేను కుమారుడు అనిపించుకునే యోగ్యతను కోల్పోయాను, కుమారుడుగా పిలువబడేటువంటి అర్హతను నేను కోల్పోయాను, పనివారిలో ఒకడిగా అయినా ఉండాలి, అక్కడికి వెళ్తే నాకు ఆహారం ఉంటుంది.
ఈరోజు ప్రియమైన దేవుని వల్ల మరి మనం మన ఆధ్యాత్మిక జీవితాల్లో ఒకవేళ ప్రార్థనా స్థితిని కోల్పోయామేమో, నీ పరిశుద్ధతను కోల్పోయామేమో, నీ ఆలోచనలు బట్టి, నీ తలంపులను బట్టి, మన లోక స్నేహాలను బట్టి, వ్యర్థమైన మాటలను బట్టి మనం అపవిత్రులుగా మనము దేవుని ఎదుట నిలబడుతున్నామేమో, కనబడుతున్నామేమో. ఈరోజు ఆయన సన్నిధిలో నిలబడిన నీవు, కోట కలిగిన ప్రాంతంలో నీవు నిలబడుతున్నప్పుడు ఆయన నీ బంధకాల నుండి విడిపిస్తాడు. నీ బంధకాల నుండి ఆయన సరిచేయగలిగిన జీవితంలోనికి రాగలుగుతాడు, నడిపించగలుగుతాడు. ఈరోజు నీ బంధకాలలో ఉండి గనక నేను కోట కలిగిన స్థలములో నేనున్నానంటే అది పొరపాటు. అక్కడ ఆకలే ఉంది, అవమానమే ఉంది, సిగ్గే ఉంది, బిడియమే ఉంది, నిందే ఉంది, ఆయన లేకుంటే ఆకలి దప్పులే, కరువే ఉంది అక్కడ. మరి ఈరోజు మనం ఎలా ఉన్నాం ఏమండి? సమృద్ధిలో ఉన్నామా? క్షేమంగా ఉన్నామా? ఏమండి, కుటుంబంలో సంపాదన చేసేవాళ్ళు సంపాదించేస్తున్నా కానీ లేమి కనపడుతుంది, కరువు కనపడుతుంది. కుటుంబంలో ప్రేమ లేదు, ఆప్యాయత లేదు, సంతోషం లేదు. కుటుంబం అంతా సంపాదిస్తున్నా కానీ కుటుంబం అంతా కలిసి కూర్చొని ప్రేమగా మాట్లాడేటువంటి స్థితి కుటుంబంలో కనపట్లా. కనపడుతుందంటారా? కారణం ఏంటంటారు? దేవునితో సంబంధాన్ని కోల్పోతున్నాం, లోకంతో సంబంధాన్ని పెంచుతున్నాం, వ్యర్థమైన దానికి ప్రయాసపడుతున్నాం, ఉపయోగపడేదానికి ప్రాధాన్యత ఇవ్వట్లా. అందుకే ఆయన అంటున్నాడు కదా, ఇదిగో కోటలోనికి మరలా మీరు ప్రవేశించండి. ఎవరి కోట అంటది? ఆ మాట మళ్ళీ ఒకసారి చదవండి ఒకసారి. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయంలో.
మరియు నువ్వు చేసిన నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీరు లేని గోతుల నుండి చెరపట్టబడిన నీ వారిని నేను విడిపించుదును.
మరియు
బంధకములో పడి ఉండియు
బంధకములలో పడియుండియు
నిరీక్షణ గలవారులారా,
నిరీక్షణ గలవారులారా,
నీ కోటను మరలా ప్రవేశించుడి.
ఎవరి కోట అంట? ఎవరి కోట? వాటాలు కాదు ఇది. కోట అంటే ప్రాకారము లాంటిది. కోట కలిగిన స్థలము అంటే చుట్టూ భద్రత ఉన్నటువంటి అది మీదే. మీ దానిలోనికి మీరు ప్రవేశించండి. ఇప్పుడు తప్పిపోయిన కుమారుడిగా చిన్న కుమారుడి గురించి చెబుతున్నాం కదా, ఆయన తండ్రి ఇంటికి, ఆయన ఇంటికి ఆయన వచ్చాడా, వేరే ఇంటికి వెళ్ళాడా? ఆ కుమారుడు అధికారముతో వచ్చాడా, పనివారిగా ఉండడానికి వచ్చాడా? ఎందుకని? మొదటి ప్రేమ కోల్పోయాడు, మొదటి సహవాసాన్ని కోల్పోయాడు, మొదట ఉన్నటువంటి ఆ రిలేషన్ బంధాన్ని కోల్పోయాడు అని అవమానముతో వచ్చాడు, నిందతో వచ్చాడు, కృంగిన స్థితిలో వచ్చాడు. కానీ దేవుడు తండ్రి చూసి ఆయన వస్తున్నాడు అనగానే పరుగు పరుగున పరిగెత్తాడు.
ఈరోజు ప్రియమైన దేవుని వాళ్ళరా, మరి మన మన విషయాల్లో కూడా మనం జ్ఞాపకం చేసుకోగలిగితే ఏ యొక్క ఉద్దేశాలలో మనము దేవుని విషయాల్లో మనము నిలబడి కలిగి ఉంటా ఉన్నాం? ఏ విషయాల్లో దేవుని మీద మనం ఆధారపడి, అయ్యా నీ క్షేమము మాకు కావాలి, నీ సహవాసం మాకు కావాలి, నీ ప్రార్థన బలం మాకు కావాలి, నీ రక్షణ కంచె మాకు ఉండాలి, నీ సన్నిధి మాకు ఉండాలయ్యా అని ఎందరైతే ఆ బంధకాల్లో విడిపించబడి ఆయన మీద కోటలో ఉండగలుగుతారో వారికి దేవుడు సమస్తాన్ని కూడా చక్కపెట్టగలిగినటువంటి స్థితిని ఇవ్వగలుగుతాడు. అందుకే కుటుంబాల్లో ప్రార్థన చేయండి, వ్యక్తిగతంగా ప్రార్థన చేయండి, లేకుంటే సంఘంలో ప్రార్థనలో ఉండండి, ప్రార్థన చేద్దాం అని పదే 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 చెప్పడానికి ఎందుకు కారణం అంటే, బంధకాలలో ఉండి కోల్పోయినటువంటి అనుభవాలలో దుఃఖములో ఒకవేళ ఉంటా ఉన్నావేమో, నేను ఒంటరిదాన్ని అనేటువంటి అనుభవంలో నువ్వు ఉన్నావేమో, లేకుంటే నాకు ఎవరు లేరు అనేటువంటి ఒక దుఃఖములో నీవు ఉన్నావేమో, లేకుంటే నన్ను ధైర్యపరిచేవారు, నన్ను ప్రోత్సహించేవారు, నా మొర ఆలకించేవారు, నన్ను పట్టించుకునేవారు ఎవరు లేరంటా ఉన్నారేమో. నీ కొరకు నా కొరకు సజీవుడైన దేవుడు ఒక ఆయన మన పక్షాన ఉన్నాడండి. ఆయన మన అవసరాలు, మన స్థితిగతులన్నీ కూడా ఆయన తీర్చడానికి సమర్థుడు. ఆయన ఒకే ఒక మాట అంటాడు, 100 గొర్రెలుంటే 100 గొర్రెల్లో ఒక్క గొర్రె తప్పిపోతే 99 గొర్రెలను అక్కడ వదిలిపెట్టేసి తప్పిపోయిన ఒక్క గొర్రె కోసం వెళ్తాడండి. ఇప్పుడు ఎవరు ముఖ్యం? 99 ముఖ్యం, ఒకటి ముఖ్యమా? ఏది ఎక్కువ? 99 బలం కదా, పోతే పోనీ ఒకటే కదా అని ఆయన లెక్క చేయలే. ఆ ఒక్కటైనా ఎందుకు తప్పిపోవాలి? ఆ ఒక్కటైనా ఎందుకు బలహీనం కావాలి? ఆ ఒక్కటైనా ఎందుకు ఎడబాటు రావాలి? ఆ ఒక్కటైనా ఎందుకు చిక్కుల్లో ఉండాలి, బలహీనతలో ఉండాలి, పాపములో ఉండాలి, వ్యసనాల్లో ఉండాలి, దుఃఖములో ఉండాలి, అనారోగ్యముతో ఉండాలని ఆ ఒక్కదాని కొరకే ఆయన ప్రయాసపడి 99 వాటిని ఎక్కడ పెట్టాడు అంటే ప్రాకారము కలిగిన కోటలో పెట్టాడు. హల్లెలూయా. కోటలో పెట్టాడు కాబట్టి 99 వదిలేశాడు. ఎందుకంటే దేవుని రెక్కల నీడలో నువ్వు ఉంటే సురక్షితంగా ఉంటావు, భద్రంగా ఉంటావు. దుష్టుడు రాడు, అపవాది రాడు, ఆ యొక్క చెదరగొట్టేవాడు రాడు, సంహారకుడు రాడు అక్కడ. అదే సంఘములో లేవనుకోండి, సహవాసంలో లేవనుకోండి, లేకుంటే నిబంధన రక్తములో కడగబడకుండా మనం ఉన్నామనుకోండి, మరి మన జీవితాల్లో క్షేమాన్ని చూడగలుగుతావా? తోడేళ్ళు రాకుండా కాపాడుతాడైనా, దుష్టుడు మన మీద దాడి చేయకుండా కాపాడుతాడైనా, మన మీద నింద రాకుండా కాపాడుతాడైనా, మన మీద అవమానము రాకుండా కాపాడేటువంటి వాడైనా, మన దుఃఖమును సంతోషంగా మార్చేదైనా. ఆయన అంటాడు కదా, నువ్వు ఎక్కడ ఉన్నా సరే గాఢాంధకారము లోయలోనికి వెళ్ళినా నేను నీకు తోడై ఉంటాను.
కాబట్టి కన్నీటి లోయలోనికి వెళ్ళినా సరే నేను నీకు అక్కడ ఆదరిస్తానంటున్నాడు. ఎడారులోనికి వెళ్ళినా సరే అక్కడ ఎడారిని జలమయముగా మారుస్తానంటా ఉన్నాడు. ఎప్పుడు? ఆయనతో ఉంటే, ఆ కోటలో ఉండగలిగితే. నువ్వు అనుకోవచ్చు, నాకెవ్వరూ లేరయ్యా, నాకెవ్వరూ లేరు అని ఒకవేళ దుఃఖపడుతున్నావేమో, లేకుంటే నా కుటుంబ పరిస్థితులు మారలేవు, మారదు అని ఒకవేళ బాధపడుతున్నావేమో. మన పరిస్థితులన్నీ కూడా సరిచేయగలిగిన దేవుడు, మన ఉద్దేశాలన్నీ కూడా సరిచేయగలిగిన దేవుడు, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు. మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? తండ్రి, నీకు వ్యతిరేకంగా నేను అవిధేయుడినయ్యానయ్యా, నీకు వ్యతిరేకంగా నీ వాక్యానికి వ్యతిరేకించానయ్యా, నీ పరిశుద్ధతను వ్యతిరేకించాను, నీ నీతిని నీ లేఖనాన్ని వ్యతిరేకించానయ్యా, నీ ఎదుట నేను దుర్మార్గుడిగా జీవించాను, భక్తిహీనుడిగా జీవించానయ్యా, నిన్ను అవమానపరచాను, నిన్ను గాయాలు పెట్టాను, నిన్ను దూషించానయ్యా అని మనల్ని మనము దేవుని యొద్ద పశ్చాత్తాపడగలిగితే బంధకాల్లో బయటికి రాము. ఏదో తలస్నానం చేసేసి తెల్లబట్టలు వేసుకుని బైబుల్ తీసుకుని ఆహా హల్లెలూయా స్తోత్రం అని గుళ్ళోకి వస్తే మన బంధకాల్లో బావు. మనల్ని మనము దేవుని దగ్గర హృదయ కన్నీటితో హృదయాన్ని మెత్తన చేసుకుని దేవుని దగ్గర పశ్చాత్తాపడి మన స్థితిని దేవుని దగ్గర ఒప్పుకుంటే, మన స్థితిని దేవుని దగ్గర అప్పగించుకుంటే, దేవుని దగ్గర గోజాడుకొని నాది తప్పేనయ్యా, పొరపాటు అయిందయ్యా, నన్ను క్షమించయ్యా అని ప్రాధేయపడి ఆయన పాదాలు పట్టుకుంటే, అప్పుడు ఆయన మన పాపములను బంధకాల నుండి విడిపించి, మన వ్యసనాలను విడిపించి, మన ఆలోచనలు విడిపించి, మన అపవిత్రమైన మాటలు విడిపించి, మన స్వార్థ బుద్ధులు విడిపించి, మన కుతంత్రాలను మన తలంపులను సరిచేసి ఆయనకి ఇష్టమైనటువంటి బిడ్డలుగా దేవుడు మార్చుతాడు. అదేమీ లేకుండా నేను గుడికి వెళ్తున్నాను చక్కగా బైబిల్ పట్టుకొని వచ్చామనుకోండి, బట్టలు మారితే కానీ బుద్ధి మారదు. అర్థమైందండి? గుడికి వెళ్తున్నామని సమాజం అనుకుంటుంది కానీ నీ బుద్ధులు నీ తత్వాలు మారవు. ఎక్కడికి వెళ్ళినా కానీ మన బ్రతుకు వంకర బతుకే అయిపోద్ది. ఎక్కడికి వెళ్ళినా కానీ మన మాటలు వంకర మాటలు అయిపోతూ ఉంటాయి. ఆయన చేసేటువంటి పని ఏంటయ్యానంటే చీకటిలో ఉన్న వారిని వెలుగులోనికి నడిపించడానికి, పాపములో ఉన్న వారిని, దుర్నీతిలో ఉన్న వారిని ఆయన నీతిలోనికి పవిత్రతలోనికి నడిపించడానికి ఆయన ఇష్టపడుతూ పిలుస్తున్నాడు. ఆయన ఆత్మ లేకుండా జీవించిన నీలో కూడా ఆయన పరిశుద్ధాత్మనివ్వటానికి ఆయన మన కొరకు ప్రయాసపడుతున్నాడు. ఆదరణ లేని జీవితంతో నీవు జీవిస్తున్నావు కదా, ఇదిగో ఆదరణకర్త మీ కొరకు వస్తున్నాడు. ఈరోజు ఆదరించబడుతున్నావా? ఏ ఆధారము లేదనుకున్న నీ జీవితంలో ఆధారభూతుడుగా ఆయన మనతో ఉండటానికి ఇష్టపడుతున్నాడు. రోజు ప్రభునందు ప్రియమైన దేవుని వారారా, బంధకాలు ఒకవేళ మనలో ఉంటే వ్యసనాలతో మనము బంధించబడుతుంటే, అక్రమముతోను అన్యాయముతోనూ లేకుంటే లోక తలంపులతోనూ లోక సంబంధమైన జీవితాలతోనూ ఒకవేళ మనం ఉంటే కోట కలిగిన స్థలములోనికి మనము రావాలి. కోటలోనికి మరలారండి అని పిలుస్తున్నాడు ఈరోజు. మరి అట్టి స్థితిలోనికి మనం రాగలిగినప్పుడు దేవుని ప్రేమను, దేవుని ఉద్దేశాలు మనం చూడగలుగుతాం. దావీదు భక్తుడు అదే చేశాడు. అయ్యా, నీ ఆత్మను నా యొద్ద నుండి తొలగించొద్దు, నీ ఆత్మను నా